హలో అండి, welcome to DK's world. ఈరోజు మన రెసిపీ వచ్చేస్తే జొన్న దోశలండి. జొన్నలు తింటే చాలా మంచిదని ప్రతి ఒక్క డాక్టరు చెప్తుంటారు కదా. మనకి రొట్టెలు చేసుకోవడానికి రానప్పుడు ఇలాగా సింపుల్గా జొన్నలతో దోశలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అసలు దీంట్లో బియ్యం అనేది యాడ్ చేయను, చాలా బాగుంటాయి. మంచి హెల్దీ ఫుడ్, డైట్ ఫుడ్ కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ కప్పుతో రెండు కప్పుల వరకు జొన్నలు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో మినపగుండ్లు కూడా తీసుకున్నాను. మీ దగ్గర తెల్ల మినపగుండ్లు ఉంటే తెల్లవైనా తీసుకోండి, లేదంటే పొట్టువైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు శనగబ్యాళ్ళు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోండి. దోశ బాగా క్రిస్పీగా ఎర్రగా రావడం కోసం వీటన్నిటిని బాగా ఒక రెండు మూడు సార్లు అయితే బాగా వాష్ చేసుకొని నీళ్ళు అయితే పోసేసుకొని నిండాకి ఎనిమిది నుంచి పది గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి. జొన్నలు కొంచెం నానడానికి టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి మినిమం ఎనిమిది నుంచి తొమ్మిది పది గంటల వరకు వీటిని అయితే నానబెట్టుకున్న తర్వాత ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలాగ గ్రైండ్ చేసుకొని నైట్ అంతా పులియబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టంట్గా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పిండి కొంచెమే ఉంది అనుకుంటున్నారా, నేను అప్పుడు కొంచెం వాడేసుకున్నాను. నైట్ అయితే దోశలు వేసుకున్నాము ఇన్స్టెంట్గా. మార్నింగ్ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఎర్రగా కూడా వస్తాయి, అప్పటికప్పుడు వేసుకుంటే కొంచెం తెల్లగా ఉంటాయి. ఇక్కడైతే మార్నింగ్ పులిసిపోయిన తర్వాత ఇందులో ఉప్పు, సోడా అలాగే వాటర్ వేసేసి పిండి అయితే కలిపేసుకున్నాను. మొత్తం పిండిని ఒకేసారి నేను కలిపేసుకున్నాను, సరిపోతుందని. ఇలాగైతే మామూలుగా దోశలు ఎలా వేసుకుంటామో అలాగైతే వేసేసుకోవడమే. ఈ పిండి మరీ లూజ్గా కలుపుకుంటే రాదు, కొంచెం పెసరపిండి లాగానే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. దోశలు మాత్రం బాగా పల్చగానే వస్తాయి, చాలా బాగుంటాయి. ఇలాగ ప్లెయిన్ దోశలు అయినా తినచ్చు, లేదంటే మీ దగ్గర కారం ఏదైనా ఉంటే అలాగా కారం అప్లై చేసుకొని అయినా ఎర్రకారం దోశలాగా వేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. నార్మల్ దోశలోకి పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ అయినా వేసుకొని తినచ్చు, సూపర్గా ఉంటాయి. ఇలా సింపుల్గా మనం రెగ్యులర్గా వేసే దోశలు కాకోకుండా ఇలా డిఫరెంట్గా హెల్దీ అయిన ఫుడ్ జొన్న దోశలు కూడా ట్రై చేస్తూ ఉండాలి. మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.
దోశలు మనకి మెత్తగా కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే వేసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా ఉండాలి అంటే మీడియం are లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకున్నట్లయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పెసరట్ల లాగా ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి హెల్తీ డైట్ రెసిపీస్ ఏమైనా కావాలంటే మీరైతే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అయితే ఆ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఛానల్లో కూడా చాలా మంచి మంచి హెల్తీ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.